హలో, నమస్తే అండి, గుడ్ ఈవినింగ్, అందరికీ వందనాలు. మనం హైదరాబాద్లో కానీ, బెంగళూరులో కానీ, మద్రాసులో కానీ, ముఖ్యంగా ఢిల్లీలో, కలకత్తాలో నడవాలి మనం ఒక రోడ్డు మీద. ఢిల్లీ గురించి చెప్తా. అంటే గూర్గ్రామ్ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ వే మీద మనం నడవగలమా? ఆ ఢిల్లీ పోయేటోళ్ళకి అర్థమవుతుంది అది. తర్వాత కెనాట్ ప్లేస్ నుంచి చాందనీ చౌక్ వరకు నడవగలమా? హైదరాబాద్లో మెహదీపట్నం నుంచి లక్డీకాపూల్ దానికి ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది, కాలినడక నడవగలుగుతామా? ఆబిడ్స్ చెర్మాస్ నుంచి కోటి దాకా కాలినడకన పోగలమా? కోల్కతాలో గ్రాండ్ ట్రంక్ అని ఉంటుంది, పెద్ద రోడ్ అది, మనం పోయించినాం, అసలు నడవటానికి జాగానే లేదు ఆడ. చెన్నై ఎప్పుడో ఇరవై ఏళ్ళ కింద పోయినాం, ఆడ బాగా హయ్యెస్ట్ టాప్ ట్రాఫిక్ ఉండేది ఏదంటే రంగనాథ్ స్ట్రీట్, తర్వాత టీ నగర్, ఈ రెండింటి మధ్యన కాలినడక దొరకదు. అయితే మరి ఎట్లా మరి పాదచారులను కాలినడకన ఎట్లా మరి? పంజాగుట్ట ఉంది, పంజాగుట్ట నుంచి మనము నడుచుకుంటూ ఖైరతాబాద్ రైల్వే స్టేషన్ దాకా పోగలమా? మరి ఎట్లా మరి? footpath ఏమైంది? కాలినడక నడవాలి కదా. ఎవరు నడవాలి అంటే ప్రధానంగా సమస్య ఎక్కడ వస్తుంది, సీరియస్గానే మనం ఆలోచించాల్సిన విషయం అది. ఊరికెళ్ళి వస్తే ఒక పెద్ద మనిషి నడుచుకుంటూ పోవాలంటే ఆయన ఎంత దూరమైనా నడవగలుగుతారు. ఊరికెళ్ళి వచ్చిన వాళ్ళు బస్సు దిగిండు, బస్సు దిగి నడుచుకుంటూ పోవాలి. ఆడికెళ్ళి ఆడికి లక్డీపూల్ రావడానికి ఆటో ఎక్కితే ఏదైనా కూడా ఇరవై రూపాయలు తక్కువ ఉండదు. ఎందుకు పోనీయాలి, నాకు బలం ఉందిగా నడుస్తా అంటే నడవలేడు. అది సమస్య. ముఖ్యంగా పిల్లలు పరేషాన్ అవుతారు, ముసలోళ్ళు అంతకంటే ఇబ్బంది పడతారు. ఇంకా స్త్రీలు అయితే వంద అడుగులు కూడా నడవలేరు వాళ్ళు. టూ వీలరు మీదికి వెళ్ళి దూసుకుపోతుందా, ఫోర్ వీలర్ వచ్చి గుద్దుతుందా, లేకపోతే త్రీ వీలర్ ఆటో వచ్చి కొడుతుందా, ఏం అర్థం కాని పరిస్థితి అండి. మద్రాసు నుంచి వచ్చింది ఒక ఆమె, ఢిల్లీలో కూడా ఇద్దరు ముగ్గురు వేసారు. I need footpath, నాకు నడవాలని ఉంది, కనాట్ ప్లేస్ నుంచి చాందనీ చౌక్ దాకా నడుచుకుంటూ పోవాలని ఉంది నాకు, నేను ఎట్లా చేయాలి? ఈమె వేసిన కేసు హైదరాబాద్ హైకోర్టు టేకప్ చేసింది. హైకోర్టు టేకప్ చేసి జిహెచ్ఎంసీకి డైరెక్షన్ ఇచ్చింది. కాంతి కన్నన్ని ఆమె టీచర్, ఆమె మన తమిళ్ అయి ఉంటుంది. ఆమె తన ఆవేదనను వ్యక్తం చేసింది. నేను కాలినడకన వెళ్ళాలి, మా పిల్లల్ని తీసుకొని పోవాలి, లేకపోతే మా తల్లిదండ్రులను తీసుకొని పోవాలి, లేకపోతే నా కొలీగ్స్ను మేమందరం కలిసి నడిచి ఇక్కడి నుంచి అక్కడ వెళ్ళాలనుకుంటున్నాము, నాకు దారి లేదు, దారి చూపించండి అని చెప్పి కోర్టులో ఒక పిల్లి వేసింది. ఎంబడే యాక్సెప్ట్ అయ్యి కోర్టు మంచి డైరెక్షన్ ఏమి ఇచ్చిందంటే జిహెచ్ఎంసీకి footpath మొత్తం ఖాళీ చేసి కాలినడకన ఏర్పాటు చేయమని చెప్పి చెప్పింది. తిప్పలు పడ్డారు వాళ్ళందరూ, రియాక్షన్ అయింది, ఇదైంది. అతి కొద్ది రోజుల్లోనే మళ్ళీ footpath మొత్తం కూడా చిన్న పెట్టి బిజినెస్ మళ్ళీ ఎంక్రోచ్మెంట్ అయిపోయింది. మోదుల బండి వాళ్ళు ఆపలేము, చిన్న చిన్న అదే స్త్రీలకు సంబంధించిన ఆర్నమెంటల్ ఐటమ్స్ పెట్టుకొని కూర్చుంటాడు, ఆయన జరపలేము. చిన్న చిన్న చెప్పులు పెట్టుకుని అమ్ము అమ్ముతారు అది footpath మీద, వాళ్ళని జరపలేము. ప్రధానంగా కూరగాయల దుకాణాలు, ఈడికి అందరికీ మార్వాడి దుకాణం ఎట్లుంటుందంటే ఆయన దుకాణం సేఫ్ ఉంటుంది, సామాను తీసుకొచ్చి రోడ్డు మీద పెడతాడు. అస్సలు రోడ్ ఎంక్రోచ్ చేసేదంతా కూడా ఈ కిరాణా షాప్ వాళ్ళు, తర్వాత ఈ హార్డ్వేర్ షాప్ వాళ్ళు, తర్వాత ఇంకొకటి బొమ్మలు అమ్ముకుంటే వాళ్ళు, ఇక రకరకాల బట్టల షాప్ వాళ్ళు, ఇక అన్నీ తీసుకుపోయి ఆ దుకాణం ఐటమ్స్ పెట్టడం కాకుండా ఆ దుకాణం షాప్ది ఆ అడ్వర్టైజ్మెంట్ బోర్డు కూడా పెడతాడు. ఆడదాకా నడుచుకుంటూ వచ్చి అక్కడ కింద దిగి ఇట్లా వచ్చి ఇట్లా మళ్ళీ ఈ ఎక్కాలి, ఈ ఎక్క ఇంకో ఇంకోటి వస్తుంది. అంటే అన్ని నగరాల్లో పౌర సమాజం ఎంత సైలెంట్గా ఉంటున్నారు అని అంటే అంత ఇబ్బందికరంగా ఉంటున్నారు. అసలు ఏమైంది అర్థమైతలేదు. నడవాలి, మనం కాలినడక నడవాలి, ఖచ్చితంగా నడవాలి, అది ఆరోగ్య సూత్రం. అది ఈ ఫుట్పాత్లన్నీ ఎంక్రోచ్మెంట్ అవుతున్నాయి. ఇప్పుడు మనం విత్ ఇన్ the కాలనీస్లలో కూడా ఏమవుతుందంటే ఆయన జాగా ఆయనకు పక్కా ఉంటుంది, ఆయన కంపౌండ్ వాళ్ళు ఒక్క ఇంచ్ అటు ఇటు కానియాడు. ఆయన దాన్ని ఆనుకొని మళ్ళీ ఆయన చెట్లు పెట్టాలని ఉంటుంది, లోపల పెట్టుకోడు. లోపల పెట్టుకోకుండా గోడ బయట పెడతారు. బేగంపేటలో చూసిన, తర్వాత సికింద్రాబాద్ ప్యారడైజ్ ఏరియాలో చూసిన, రెయిన్బో హాస్పిటల్ పక్కన ఒక గల్లీ ఉంటుంది. ఆ గల్లీలో అటుపక్క ఇటుపక్క గోడలు పక్క లోపల పెద్ద పెద్ద కంపౌండ్ వాళ్ళతో ఉంటాయి. మళ్ళీ లోపల ఒక రెండు కార్లు కారు పడుతుంది, కానీ కారు పెట్టాడు, రోడ్డు మీద పెడతాడు. ఆ రోడ్డుకు డైరెక్ట్ కారు పెట్టకుండా ఏం చేస్తున్నాడు, ఆయన మూడు ఫీట్ల రో అది కావాలి, ఏంది గార్డెనింగ్, చెట్లు, ఎర్ర గ్రీనరీ కోసం పెట్టుకోవాలి. అది డిస్టర్బ్ కానియాడు, దానికి ఆనుకొని కారు పెడతాడు. ఇటుపక్క అంతే, ఇటుపక్క అంతే. మళ్ళీ రోడ్డు రోడ్డు చిన్నగా అయిపోయింది. ఈ రోడ్లో నుంచి అప్ అండ్ డౌన్ పోవాలి. ఎంత టైం ఏది జిహెచ్ఎంసీకి మనం అందరం కూడా ఏమనాలంటే, నువ్వు ఖచ్చితంగా నీ కారును లోపలనే పెట్టుకోవాలి, నీ గోడ వరకే నువ్వు పరిమితం పెట్టుకోవాలి, నీ ట్రీ గార్డు పెట్టుకోవడానికి ఆస్కారం లేదు, చెట్టు పెట్టాలంటే లోపలనే పెట్టుకోవాలి. అంటే ఈ రకంగా ఆక్రమణలకు గురయ్యి మనుషులు కాలినడక నడవకుండా చేసినట్టు మొత్తం భారతదేశంలో ఉన్నటువంటి ప్రధానంగా ఒక యాభై నగరాలు ప్రస్తుతానికి ఈ రకంగా సఫర్ అవుతున్నాయి. ఇక మొత్తం ఎంతమంది అంటే వాస్తవం చెప్తున్నాం, వెహికల్స్ ఎన్ని ఉన్నాయి హైదరాబాద్లో అంటే, అయినా ఇప్పుడు ఎంత ఎంత పర్సంటేజ్ న్యూఢిల్లీలో only eight to nine nine percent population దగ్గర కార్లు ఉన్నాయి. మిగతా నలభై తొమ్మిది నగరాలలో ఓన్లీ సెవెన్ టు ఎయిట్ పర్సెంటే ఉన్నాయి. ఒక one one and half percent ఢిల్లీలో ఎక్కువ ఉన్నారు. మిగతా అన్నిట్లలో కూడా సెవెన్ పర్సెంట్ ఆఫ్ పాపులేషన్ దగ్గర మాత్రమే ఫోర్ వీలర్స్ ఉన్నాయి. సెవెన్ నుంచి ఒక ఫిఫ్టీ పర్సెంట్ కనుక అంటే వెహికల్ పార్కింగ్ విషయంలో గత ప్రభుత్వం ఒక ఆలోచన చేసింది. తెలంగాణ ప్రత్యేకంగా తెలంగాణ విషయంలో, హైదరాబాద్ విషయంలో, వరంగల్ విషయంలో, తర్వాత నిజామాబాద్ పోలేదు, ఇంకా అంత ట్రాఫిక్ పెరగలేదు కాబట్టి మనుషులలో ఉండే అనాలోచితనము, లేకపోతే కొంచెం కటువుగా చెప్పాలంటే ఆ కక్కుర్తితనము, తన ఇల్లు తన లోపల ఏమి చేయకుండా రోడ్డును ఆక్రమించి మనుషులు కాలినడకన లేకుండా చేస్తున్నటువంటి ఒక ఒక దుర్మార్గమైన ఆలోచనను ప్రభుత్వం ఖచ్చితంగా కట్టడి చేయాలి. మనం పౌరులుగా బాగా లెటర్లు రాయాలి ముఖ్యమంత్రి గారికి, తర్వాత మున్సిపల్ కార్పొరేషన్ మినిస్టర్కి, తర్వాత అక్కడ ఉండే జిహెచ్ఎంసీ కమిషనర్కు. ఏమి రాయాలి ఉత్తరాలని అంటే, ఇంటి ముందర కారు పార్క్ చేసిన వాళ్లకు నెలకు ఇంత కట్టుమని చెప్పి మున్సిపల్ రసీదు పెనల్టీ వేయాలి. నీకు ట్రీ గార్డ్ కావాలనుకుంటే నీ ఇంటి గోడ లోపల పెట్టుకోమని చెప్పేసి మెసేజ్ ఇవ్వాలి. కనీసం ఒక వెసులుబాటు ఏంటంటే నువ్వు కారు పెట్టుకోవాలంటే ట్రీ గార్డ్ లేకుండా చేయాలి. ఆయన ట్రీ గార్డ్ పెట్టుకుంటాడు, మళ్ళీ అడిషనల్ ఇంకొకటి, ఇవన్నీ కావాలి. మరి ఎక్కడి నుంచి నడుస్తారు? పాదచారుల జాగ ఎక్కడిది? ఇది యాభై నగరాలలో జరుగుతున్నటువంటి ఎవరికీ చెప్పుకోలేని పరిస్థితి ఇదంతా. ఓటర్ల రాజకీయ నాయకులకు ఓట్లు కావాలి. ఆయన కారు తీసి పెట్టమంటే నాకు జాగ ఇవ్వమంటాడు, కారు పక్కకి జరపమంటే కోపం, నా ఇంటి ముందర నేను పెట్టుకున్నా అంటాడు ఆయన. ఈయన నా ఇంటి ముందర నేను పెట్టుకున్నా, మరి మిగతా రోడ్ ఏంది?
అట్టకెళ్ళి వస్తే ఆగాలే, మెల్లగా వంకర దిగి పాములకు డాన్స్ చేసుకుంటూ పోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కుర్రోళ్ళు ఏం చేస్తారో అర్థమవుతలేదు. ఆ మెదళ్ళు ఇరవై నాలుగు గంటలు ఆ ఫేస్బుక్లో ఆ దరిద్రంలో ఉండిపోయారు. కొంచెం ఒక రియాక్షనరీగా ఆలోచించండి. పౌర సమాజానికి బాగా కష్టమవుతుందని కొంచెం మనిషిగా ఆలోచిస్తే, మనుషులుగా ప్రవర్తిస్తే హైదరాబాద్ లాంటి నగరాలు నిజంగా చెప్తున్నా, కేవలం పది నుంచి ఢిల్లీలో రోజుకి ఐదు వందల వెహికల్ రిజిస్ట్రేషన్ అవుతున్నాయండి పర్ డే. హైదరాబాద్లో రెండు వందల నుంచి మూడు వందల వెహికల్స్ రిజిస్ట్రేషన్ అవుతున్నాయి. ఏడ పెడతాం? అమెరికాలో ఒక కారుకు డెబ్బై గజాల ప్లేస్ ఉంటుంది. మన దగ్గర డెబ్బై ఇంచుల ప్లేస్ కూడా లేదు మనకు. అటువంటిది వస్తూనే ఉన్నాయి. ఇక్కడ ఎయిటీ పర్సెంట్ కనుక కార్లు కొనగలిగితే డోమ్ మీద ఒక కాలు, ఓ కారు దానిపైన ఇంకో కాలు, ఇక్కడ హై జంపు, ఇక్కడ నుంచి long jump, high jump, long jump పోవాలి. అసలు భూమి కనపడదు మనకు, మొత్తం కార్లతో నిండిపోతుంది. కాబట్టి పెడెస్ట్రియన్కు జాగా, కాలినడకన నడి నడిచే వాళ్లకు పరిపూర్ణమైన గౌరవం ఇచ్చే సంప్రదాయము ఈ మహానగరాల్లో బతుకుతున్నటువంటి ఈ అజ్ఞాన పౌరులను మేల్కొల్పేలా చాలామంది యువత ముందుకు రావాలని కోరుకుంటూ, దానివల్ల ఇంకొకటి ఏంటంటే వెహికల్ ఎన్ని ఎక్కువైతే అంత స్లోగా బండి రన్ అయిద్దండి. ఎంత స్లోగా రన్ అయితే అంత పెట్రోలు, డీజిలు, తర్వాత గ్యాస్ ఏదైనా సరే అంత బర్న్ అవుతుంది. ఖచ్చితంగా పొల్యూషన్ పెరుగుతుంది, వాతావరణ సమతుల్యత దెబ్బతింటుంది. నేను వాకింగ్ పోయినా జిమ్ పోయినా ఏ పనికిరావు. యువతకు చెప్తున్నా, జిమ్ పోయినా కండరాలు పెంచినా అంటే ఈ పొల్యూషన్ అంతా కండ తినేస్తుంది అంత. అది మీ ఇష్టం. Run for walkers, run for పాదచారులకు దారులు అంటూ రన్ చేసి సమాజాన్ని మేల్కొల్పవలసిన మేల్కొల్పి ఉంటుందని చెప్తూ, ఇంకొక పాయింట్ నేను యాడ్ తెలుసుకుంది ఏంటంటే, నేను ఒక మానవ హక్కుల వేదిక కార్యకర్తను. మా సంస్థ కూడా చాలా పనిచేసింది ఈ అంశంలో. పాదచారులకు దారులు ఇవ్వండి అనే దాని మీద footpath వాళ్ళతో కూడా ఇంటర్వ్యూ చేసి వాళ్ళకు కూడా ఒక ప్రాపర్ ఎంప్లాయ్మెంట్ చూపిస్తూ వాళ్ళని అక్కడి నుంచి ఎవాక్యుయేట్ చేయాలనేది దాని మీద కూడా మేము కొంత వర్కౌట్ చేసినాం. ఆ దిశగా కూడా సమాజం ఆలోచించాలి. పౌర సమాజం, ముఖ్యంగా స్త్రీలు ఈ విషయంలో పట్టించుకొని అందరికి బుద్ధి వచ్చేలా చూడవలసిందిగా మనం అందరం మేల్కొల్పుదాం. ఈ వీడియోను ఎంత షేర్ చేస్తే అంత బుద్ధి వస్తుందేమో ప్రజలకని నేను కోరుకుంటున్నా. ఆ దిశగా ఆలోచిద్దాం. హైదరాబాద్గా తర్వాత ఒక చైతన్యవంతమైన ప్రజలుగా ఆలోచించాలని కోరుతూ ఈ తప్పకుండా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు. Thank you very much. Thank you and thank you.